Welcome to NaradhaTV. కామారెడ్డిలో సిద్ధిరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ చైర్మన్ మూరంశెట్టి రాములు ఆధ్వర్యంలో సుమారు 2 సంవత్సరాల నుండి పశువుల సంత వీక్లీ మార్కెట్ లో రైతన్నలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదే విధముగా గురువారం రోజున 500 మందికి అన్న వితరణ చేశారు. 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సమావేశమయ్యారు.
ఈ రోజు కామారెడ్డిలో సిద్ధరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ చైర్మన్ మూరంశెట్టి రాములు ఆధ్వర్యంలో కామారెడ్డి శాఖ అధ్యక్షులు మేడం కృష్ణమూర్తి, ప్రధాన కార్యదర్శి మొత్కూరు కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు పాత బాలయ్య, ఆర్గనైజింగ్ సెక్రటరీ చింతగారి శ్రీనివాస్, కోశాధికారి ఐతా బాలకృష్ణ సంస్థ ఆధ్వర్యంలో 2 సంవత్సరాల నుండి పశువుల సంత మరియు వీక్లీ మార్కెట్లో వచ్చే రైతు సోదరి సోదరీమణులకు ప్రతి గురువారం దాదాపు 500 మందికి అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. మునుముందు కూడా కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ SRR foundation ఆధ్వర్యంలో గోమాతలకు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో గోమాత సేవా పరిషత్ స్థాపించి దాన్ని మహిళలు నిర్వహించేలా ఈ సందర్భంగా గోమాత సేవా పరిషత్ కన్వీనర్గా మేడం పద్మ చింతగారి, లతా కొక్కొండ, రేఖ రాణి గార్లను నియమించడం జరిగింది. కో కన్వీనర్స్గా ఐతా రాధిక, ఆదిమూలం వాణి, గంజి పద్మ మేడం మాధవి, గందే లక్ష్మి, సిద్ధం శెట్టి గంగాలను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా కన్వీనర్స్ మాట్లాడుతూ ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే 33 కోట్ల దేవతలకు నిలయమైన గోమాతలకు సేవ చేసే భాగ్యం కలుగుతుందని చెప్పడం జరిగింది. SRR foundation Kamareddy శాఖ అధ్యక్షులు మాట్లాడుతూ భవిష్యత్తులో గోశాల ఏర్పాటుకై కృషి చేస్తానని, అలాగే ప్రభుత్వ పరంగా లేదా బిక్కనూరు సిద్ధరామేశ్వర దేవాలయం దగ్గర దేవాదాయ శాఖ ద్వారా కూడా ప్రయత్నం చేద్దామని అందరూ సభ్యులు కృషి చేయాలని చెప్పడం జరిగింది. కార్యక్రమంలో EC members G Satish, Gandhi Srinivas, Shanisetti Rajesham, Konda Ravinder, Somisetti Santosh, madam Lingam, Juluru Vasaraiah, Somisetti Santosh, Nangunuru Ashok, Siddhamsetti Ramesh పాల్గొని ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే అన్నం పెట్టే రైతన్నకు అన్నం పెట్టగలుగుతున్నామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ ద్వారా అమ్మను సేవించండి, గోమాతను పూజించండి, రైతును రక్షించండి అనే నినాదంతో ముందుకు పోదామని ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది.